హీరోయిన్ కీర్తి సురేష్ తెలుగు, తమిళ్, మలయాళం వంటి చిత్రాలను నటించి ఎంతో గుర్తింపు దక్కించుకున్న కీర్తి సురేష్ తెలుగులో మహానటి తర్వాత నేషనల్ అవార్డు గుర్తింపు దక్కించుకొని ఆ సినిమాకి నేషనల్ అవార్డు కూడా సొంతం సొంతం చేసుకున్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే కీర్తి సురేష్ మరికొద్ది రోజుల్లోనే పెళ్లి చేసుకోబోతున్నారు ఈ డిసెంబర్ 11వ తారీఖున. అయితే కీర్తి సురేష్ గత 15 ఏళ్లుగా తన చిన్ననాటి స్నేహితుడైన ఆంటోనీ తట్టిల్ని ప్రేమిస్తున్నట్లు, అలాగే వారి స్నేహ బంధం కాస్త పెళ్లి బంధంగా మారిపోతున్నట్లు ఆమె రీసెంట్గానే తన సోషల్ మీడియా వేదికగా ఇద్దరు కలిసి దివాళీ సెలబ్రేట్ చేసుకున్న ఒక బ్యూటిఫుల్ ఫోటోని షేర్ చేస్తూ ఈ విషయాన్ని అఫీషియల్గా అనౌన్స్ చేశారు. అయితే ఈరోజు తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు కీర్తి సురేష్. ఆమె పెళ్లికి సంబంధించిన బ్లెస్సింగ్స్ని అందుకోవడానికి తన ఫ్యామిలీతో కలిసి తిరుమల శ్రీవారిని దర్శించుకొని ఆమె త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నట్లు తెలియజేశారు. కీర్తి సురేష్ తిరుమల శ్రీవారిని దర్శించుకొని బయటికి వస్తున్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని మీరు ఈ వీడియోలో చూసేయండి. అలాగే ఆమె పెళ్లి చేసుకోబోతున్నట్లు ఈ వీడియోలో క్లియర్గా చెప్పారు. ఆ మాటలను కూడా వినేసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.
Next baby John అని నా హిందీ ప్రాజెక్ట్ వస్తుంది. అండ్ నెక్స్ట్ మంత్ నా పెళ్ళి ఉంది, దానికోసం వచ్చాను.
ఎక్కడ మేడం పెళ్ళి ఎక్కడ?
గోవాలో జరుగుతుంది. Thank you, thank you.
Okay, thank you. Too late by. Okay.